ఖమ్మంలో ఎంపీ అభ్యర్థుల్ని పరిశీలిస్తే కాంగ్రెస్ అభ్యర్థి పరిస్థితి కొంత గందరగోళంగా ఉన్నట్టుగా అనిపిస్తున్నది. దీనికి కారణాలు ఏమైనా వాళ్ళ పరిస్థితి రాను రాను కొంత గందరగోళంగా ఉండటంతో పాటు సామాజిక తరగతి అన్ని పార్టీల్లో ఆధిపత్యం వాళ్ళదే ఉన్న దానికి లెక్క చేయలేదనే అసంతృప్తి క్రమంగా పెరుగుతున్నది. ఈ రోజే ఈరోజు ఎంత పది నాలుగు పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇతర పార్టీ నుంచి మా యూట్యూబ్ ఛానల్కి ఐదారు ఫోన్లు వచ్చింది. ఏదేమైనా ఇక్కడ సా కామ కమ్మ సామాజిక తరగతి సెంటిమెంట్గా దీన్ని తీసుకున్నది కాబట్టి కొంత ఆందోళన కలుగుతున్నది అని కాంగ్రెస్ నాయకులే చెప్పారు. ఏది ఏమైనా కాంగ్రెస్ గెలవటం ఖాయం అనే విశ్వాసం కూడా ఉంది. అయితే మెజారిటీ తగ్గితే ఇబ్బంది అవుద్దనే ఆందోళన మాత్రమే ప్రధానంగా ఉన్నది. నాకు ఫోన్ చేసిన వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇప్పటికే నామా దగ్గరికి కొంతమంది ఇటు సపోర్ట్ చేస్తున్న మద్దతు ఇస్తున్న పార్టీల నాయకులు కూడా వెళ్ళి కలుస్తున్నారని, అదే సందర్భంలో టీఆర్ఎస్లో గత ఎన్నికల్లో టీఆర్ఎస్ని ఓపెన్గానే విమర్శించిన మనుషులు దీంట్లోకి వచ్చి ఇందులో ఏం జరుగుతున్నదో అటు నామాకి తెలియజేస్తున్నారని ఒకటి జరుగుతున్నది. రెండోది, పువ్వాడ అజయ్ కుమార్ ఎన్నికల కంటే ముందు ఓపెన్గా దుర్మార్గపు మాటలు మాట్లాడి నేర చర్యలకు సంబంధించిన మాటలు మాట్లాడినాయి ఒక పక్క వైరల్ అవుతున్నప్పటికీ దాంట్లో కూడా అతను బయటకు వచ్చి కూడా మాట్లాడకూడదు ఆ విషయాన్ని బట్టి చూస్తే. అయినప్పటికీ నిన్న మొన్న మీటింగ్లో మాట్లాడుతున్నాడు. దీంట్లో ఒక ఎత్తుగడ ప్రకారం పువ్వాడ అజయ్ కుమార్ తన మనుషుల్ని కావాలనే దాంట్లో పంపించాడనేది ఒక చర్చ అయితే, నామా గెలవడానికి పువ్వాడ ఇష్టంగా లేడని కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే తను ఓడిపోయి నామా గెలిస్తే తను ఉన్న స్థితి నుంచి ఇంకా దిగజారిపోయే ప్రమాదం ఉందనేది ఒకటి. రెండోది, ఇక్కడున్న కమ్మ సెంటిమెంట్ తోటి వచ్చే అవకాశాన్ని ఉపయోగించుకొని గెలిపించి తీసుకురావాలని చెప్పి కేసీఆర్ ఆదేశించినట్టు, అది ఒకవేళ అమలు కాకపోతే ఈయన యొక్క చరిత్ర చిట్టా కూడా అక్కడ ఉంది కాబట్టి అది బయటికి తీస్తానని అక్కడ నుంచి ఆదేశాలు ఉన్నట్టు కూడా ప్రజలు అనుకుంటున్నారు. ఏది ఏమైనా కాంగ్రెస్కి ఈ ఎన్నికలు గడ్డు కాలంగానే ఉన్నాయని, గెలుపుకు సాధ్యమేనని, మెజార్టీ అంత ఈజీ కాదని ప్రచారం జరుగుతున్నది. దీన్ని ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు ఎలర్ట్ అయి దీన్ని ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలో తీసుకోవాలని, కాంగ్రెస్లో చేరిన వాళ్ళు ఏమి ఇన్ఫార్మర్లుగా నామాకి ఉన్నారనేది తెలుసుకోవాలని ప్రజలు చర్చించుకుంటున్నారు. దాంతోపాటు కొంతమంది జనరల్గానే కొన్ని పార్టీల్లో చేరితే డబ్బులు ఇస్తే చేరతారు, కానీ గత కాంగ్రెస్లో అవినీతి అక్రమాలు చేసి కోట్లు సంపాదించిన వాళ్ళు డబ్బులు ఇచ్చి మీ కాంగ్రెస్లో చేరతామని ప్రతిపాదనలు వస్తున్నట్టుగా దాన్ని కొద్ది కాలం పెండింగ్ పెడతాము, ఇంటర్నల్గా మాకు చేయమని ఆ కాంగ్రెస్ నాయకులు మంత్రులు కూడా చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా మంత్రులు మన జిల్లాకి ముగ్గురు రావటం అనేది మనకు మంచి అవకాశమే. దీన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో మంచి పనులు చేయడానికి ఈ ముగ్గురు మంత్రుల గౌరవం పెరిగే విధంగా మనం కులాల సెంటిమెంట్ తోటి పని చేయొద్దు అనేది కూడా మాకున్న అభిప్రాయం. ఏది ఏమైనా పోయిన మెజార్టీ రకరకాల కారణాలతో తగ్గుద్ది. ఒకటి తీవ్రమైన ఎండలున్నాయి, తర్వాత సహజంగానే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలకి గట్టి ఆసక్తి ఉండదు. రెండోది ప్రత్యర్థుల మధ్య వాద వివాదాలు, వాగ్వాదాలు, గట్టి చర్చ, పోటాపోటీ ఆసక్తికరంగా సహజంగానే లేదు. ఎందుకంటే ముగ్గురు, ఇద్దరు కొత్త వాళ్ళు, పాత ఆయన నామాగారు ఎప్పుడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, ఎప్పుడు ఒక తీరుగా ఉంటాడు కాబట్టి ఈ క్రమంలో ఈ పరిస్థితిని బట్టి పోలింగ్ మాత్రం ఖచ్చితంగా తక్కువ నమోదైద్ది. కానీ మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే ప్రజలందరూ కూడా ఓటు హక్కుని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఎవరికి వేస్తారనేది మీ ఇష్టం, కానీ ఓటు హక్కు మనకు వచ్చిన పెద్ద అవకాశం, రాజ్యాంగం ఇచ్చిన గొప్ప హక్కు కాబట్టి దాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకొని పోలింగ్ పర్సంటేజ్ తగ్గకుండా ఓటింగ్ వేయవలసిందిగా కోరుతున్న. నా పేరు KOINNI VENKANNA. మా యొక్క BMAP యూట్యూబ్ ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసి ఆ కాంగ్రెస్ నాయకులు ఇప్పటికైనా ఎలర్ట్ అయ్యే విధంగా చేయాలని కోరుతున్నాం. రెండోది ఏంటంటే డబ్బులు ఓటుకి నోటు ఇస్తారా అనే ఎదురు చూస్తున్న ప్రజలు ఉన్నారు. ఇది తప్పుడు సంస్కృతి అయినప్పటికీ దొంగ రాజకీయ నాయకులు నేర్పిన సంస్కృతి ఇది. కాబట్టి గత ఎన్నికల్లో ఇదే ఖమ్మంలో అధికార పార్టీ పువ్వాడ అజయ్ కుమార్ రఘునాథపాలెం మండలంలో ఓటుకి ఐదు వేలు కూడా ఇచ్చిన ఇచ్చినాడని ప్రచారం ఉంది. కొన్ని కుటుంబాల్లో ఓటుకి పదివేలు కూడా ఇచ్చాడని ప్రచారం జరిగింది. ఖమ్మం లోకల్లో ఐదు వేలు ఇస్తే మూడు వేలలో ఇచ్చి రెండు వేలు వాళ్ళు ఉంచుకున్నారని, మొత్తం మీద మట్టి గుట్టల కుంభకోణాల్లో ఐదు వందల కోట్లు సంపాదించి మా రఘునాథపాలెం మండలంలో కేవలం యాభై కోట్లే ఖర్చు పెట్టాడు అనే అసంతృప్తి కూడా ఉంది. అందుకని ఈ ఎన్నికల విషయానికి వస్తే ఓటుకి ఐదు వందలు మాత్రమే కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నారని, ఎట్లాగూ నేను గెలుస్తానా లేదా, గెలిస్తే గెలుస్తా లేకపోతే లేదని చెప్పి పువ్వాడ నామా అసలే ఇవ్వట్లేదని తెలుస్తుంది. ఒకవేళ నామా ఏమన్నా ఇస్తే దానికంటే కొంత ఎక్కువ ఇవ్వాలని వీళ్ళు ఆలోచిస్తున్నట్టుగా ఉంది. టోటల్ గా ప్రజలు మాత్రం పోటీ పడి ఓటుకి ఐదు వేలు ఇస్తారని, మూడు వేలు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఈ ఓటుకి నోటు ఆశించొద్దు, ఖచ్చితంగా నోటు లేక ఓటు నోటు పొందకుండానే ఓటు వేసి మనం నిజాయితీగా చూడాలి. ఈ ముగ్గురు పోటీల్లో చూసిన వాళ్ళు ఎవరు గెలిచినా ప్రజలకు పెరిగా పెద్దగా ఒరిగేది లేదని ప్రజల్లో అభిప్రాయం ఉన్నప్పటికీ అధికార పార్టీ గెలిస్తే పార్లమెంటులో వీళ్ళ వాదన వినిపించి మన రాష్ట్రం కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఈ ఐదు సంవత్సరాల కాలంలో కొంత మంచి పనులు చేయడానికి మనం ఈ బలాన్ని ఉపయోగించుకోవడానికి ఈ జిల్లాలో సీతారామ ప్రాజెక్టు, నా జాతీయ రహదారుల నష్టపరిహారం, ఇటువంటి కొన్ని రైతుల చేలల్లో కోతుల సమస్యలు ఇటువంటి పరిష్కరించుకోవడానికి వీళ్ళు ఏమన్నా ఉపయోగపడతారేమని ఆశ, మనిషి ఆశాజీవి కాబట్టి అట్లా ఎదురు చూద్దామని కోరుకుంటున్నాం. సెలవు, నమస్తే.